2025 సంవత్సరంలో మిధున రాశి వారికి స్త్రీ పురుషులకు ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, దాంతోపాటు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా తెలుపుతాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మిధున రాశి వారికి 2025లో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యాలు కూడా విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మిధున రాశి కిందకి చెందుతారు. మిధున రాశికి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరంలో ఫలితాలు బాగున్నాయండి. సంవత్సర ప్రారంభంలో గురుగ్రహం ద్వాదశ భావంతో సంచరించడం వలన కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అయితే మే నెల మధ్య భాగం నుండి గురుడు లగ్న భావానికి మారటం వలన అనుకూల ఫలితాలు అయితే పొందగలరు మీరు. శనిగ్రహం మార్చి నెల నుండి దశమ భావంతో ప్రవేశించడం వలన కార్యదీక్షతో కూడిన ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం చతుర్థ భావంపై ఉండటం వలన ఇంటికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మే నెల తర్వాత ఈ ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో కొత్త మలుపులు తిరగటానికి అనుకూలమైన సమయము. అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే సమగ్ర విశ్లేషణ చేసుకోవడం చాలా మంచిది, 1కి 2 సార్లు. మీనరాశి వాళ్ళు 2025లో అన్ని రంగాల్లో మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగ రంగంలో ఊహించని మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మధురమైన అనుబంధాన్ని కొనసాగిస్తారు. మొత్తం మీద 2025 మిధున రాశి వారికి మే తర్వాత నుంచి చాలా బాగుంటుందన్నమాట. మిధున రాశి స్త్రీ పురుషులకు 2025లో వాళ్ళ కుటుంబ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సంవత్సర ప్రారంభంలో మిథున విశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. వీళ్ళకి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, గొడవలు వస్తాయి. మే నెల మధ్య భాగం వరకు గురుగ్రహం ద్వాదశ భావంతో ఉండడం వలన కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే తదుపరి కాలంలో అంటే మే తర్వాత పరిస్థితులు మారిపోతాయి. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శకం మీకు బాగా లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ బంధాలు అయితే బలపడతాయి. పాత గొడవలన్నీ తగ్గుముఖం పడతాయి. అన్నదమ్ముల సహకారం ఉంటుంది మీకు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అయితే వహించండి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. సామాజిక కార్యక్రమాల్లో కుటుంబంతో కలిసి పాల్గొనడం చాలా మంచిది. కుటుంబ ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా నిర్వహించండి. సంతానం విషయంలో శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. మిథున రాశి స్త్రీ పురుషులకు 2025లో వీళ్ళ ఆర్థిక స్థితి ఎలా ఉంటుందంటే ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువ. అంటే ప్రారంభంలో అయితే మటుకు మే నెల నుంచి వీళ్ళకి బాగుంటుందన్నమాట. మొత్తమే చూసుకున్న మిథున రాశి వారికి మే తర్వాత నుంచే బాగుంటుంది, సెకండ్ హాఫ్ బాగుంటుంది వీళ్ళకి. మే నెల మధ్య భాగం వరకు గురుడు ద్వాదశ భావంతో సంచరించడం వలన అనవసర వ్యయం అవుతుందన్నమాట. అయితే తదుపరి కాలంలో అంటే మే తర్వాత ఆదాయ వనరులు పెరుగుతాయి. మీకు పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర పరిశీలన చేసుకోవడం చాలా మంచిది. స్టాక్ మార్కెట్, షేర్లు వంటి వాటిలో జాగ్రత్తగా అయితే ఉండండి. భూమి ఆస్తుల కొనుగోలు విషయంలో నిర్ణయాలు వాయిదా వేయడం చాలా మంచిది. ఆర్థిక ప్రణాళికలు చేసుకొని ముందుకు సాగిపోండి. పొదుపు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబ అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కువగా బ్యాంకు లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద మిథున రాశి వారికి మే తర్వాత ఆర్థిక విషయాల్లో ఊహించిన ఫలితాలు ఉంటాయి. మిథున రాశి స్త్రీ పురుషులకు ఉద్యోగం వృత్తిపరంగా ఎలా ఉంటుంది అంటే మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. సంవత్సర ప్రారంభంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. మే నెల తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి అవకాశం కూడా ఉంది. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన అధిక శ్రమ అయితే చేయవలసి ఉంటుంది. పై అధికారుల నుండి సహకారం పొందుతారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు అయితే ఉంటాయి. కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగానికి సంబంధించిన శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే సమగ్ర విశ్లేషణ తర్వాత నిర్ణయాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే ఉద్యోగం మారండి. మిథున రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపార పరంగా ఎలా ఉంటుంది అంటే మంచి ఫలితాలే ఉన్నాయండి. ప్రత్యేకించి విదేశీ వ్యాపారాలు చేస్తున్న వారికి లాభదాయకంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా విదేశీ వ్యాపార అవకాశాలు బాగుంటాయి. వీళ్ళకి కొత్త వ్యాపార భాగస్వామ్యాలు కూడా లభిస్తాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం అన్నమాట. బుధగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వలన వ్యాపార లావాదేవీలు సజావుగా ఉంటాయి. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన అధిక శ్రమ అవసరం అవుతుంది. ఆర్థిక నిర్వహణలో జాగ్రత్త వహించండి. వ్యాపార విస్తరణకు ముందు సమగ్ర అధ్యయనం చేయండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. మిథున రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాలు అనుకూలంగానే ఉన్నాయి. మే నెల మధ్య వరకు గురుడు ద్వాదశ భావంతో సంచరించడం వలన విదేశీ ప్రయాణాలకు అనుకూలం. విదేశీ విద్య, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు లభిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార, విద్య సంబంధ ప్రయాణాలు కూడా బాగుంటాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. కానీ ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోండి. విదేశాల్లో ఉన్న మిత్రులు, బంధువుల సహకారం లభిస్తుంది. అలాగే మిథున రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అంటే, వైవాహిక జీవిత విషయంలో మంచి మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. ప్రేమికుల మధ్య అనుబంధం పెరుగుతుంది. వివాహ యోగ్యులకు వివాహ సంబంధాలు కుదురుతాయి. మే నెల మధ్య భాగం తర్వాత గురుడు లగ్న భావానికి మారడం వలన వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలు అనుభవిస్తారు. జీవిత భాగస్వామితో అవగాహన బాగుంటుంది. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పటికీ కూడా పరస్పర అవగాహనతో ముందుకు వెళ్తారు. సంతాన విషయంలో శుభవార్తలు అయితే ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అయితే వహించండి. మిథున రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయం ఎలా ఉంటుంది తెలుసుకుందాము. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఈ సంవత్సర ప్రారంభంలో మీకు జీర్ణకోశ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువ అనమాట. మే నెల వరకు ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నిత్యం వ్యాయామం చేసుకోండి. యోగా, ధ్యానం వంటివి ఆచరించడం వలన మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు అనమాట. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన ఛాతీ సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. సమయానికి విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. మానసిక ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా అయితే వహించండి. ఏదైనా సరే ఆరోగ్య విషయంలో మిథున రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే మంచి ఫలితాలే ఉన్నాయండి. సంవత్సర ప్రారంభం నుండి కూడా మే నెల వరకు కూడా గురుడు ద్వాదశ భావంతో సంచరించడం వలన విదేశీ విద్యకు అనుకూలం ఎక్కువ. ఉన్నత విద్య కొనసాగటానికి మంచి అవకాశాలు అన్నమాట. పోటీ పరీక్షల్లో పాస్ అవుతారు. విద్యార్థులు గురువుల పట్ల గౌరవం చూపించి చదువుపై పూర్తి దృష్టి పెట్టాలి. మే నెల మధ్య భాగం తర్వాత గురుడు లగ్న భావాన్ని మారటం వలన మేధస్సు వికసిస్తుంది. కొత్త భాషలు నేర్చుకుంటారు. ఆన్లైన్ కోర్సులు చేయడం ద్వారా అదనపు నైపుణ్యాలు కూడా పెంపొందించుకుంటారు. విద్యార్థులు మరియు నిర్వహణపై శ్రద్ధ పెట్టండి. అభ్యాస సమయంలో మొబైల్ వాడకాన్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. క్రమం తప్పకుండా చదువుకోవడం అలవాటు చేసుకుంటే వీళ్ళు బాగా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ. మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు అన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాల్లో మీకు నచ్చింది, మీకు దగ్గరగా ఉన్నది, మీకు అనువైనది, మీకు సులువైనది, మీకు కంఫర్ట్గా ఉన్నదిగా చేసుకుంటే మంచిదన్నమాట. అన్నీ చేయాలని రూల్ అయితే ఎక్కడా లేదు. ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయటం చాలా మంచిది. బుధవారం రోజున దుర్గాదేవిని పూజించుకోండి. గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. గురు స్తోత్రం పఠించండి. దక్షిణామూర్తిని స్తోత్రం పఠించండి. శనివారం నవగ్రహ స్తోత్రం పఠించండి. శివపంచాక్షరి మంత్రం జపించుకోండి. తులసి మొక్కకి పూజించుకోండి. శుక్రవారం, శనివారం దక్షిణాముఖంగా నిద్రపోవటం చాలా మానుకోండి. చాలామంది ఏంటంటే దక్షిణం వైపు పెట్టి ముఖం పెట్టి పనుకుంటే అది తప్పనమాట. అలా చేయకూడదు. సూర్య నమస్కారాలు చేసుకుంటే మీకు ఆరోగ్యపరంగా చాలా మంచిది. శుక్రవారం నాడు కంపల్సరీగా ఇంట్లో మటుకు లక్ష్మీదేవిని కంపల్సరీగా పూజించుకోండి.
ఈ పరిహారాలు పాటించడం వలన గ్రహదోషాలు తగ్గి శుభ ఫలితాలు అయితే పొందే అవకాశం ఎక్కువ అనమాట. అలాగే మీ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలు కూడా అనుభవించే అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా మంచిది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.